నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో కల్తీ కల్లు తాగి అస్వస్థతకి గురైన బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సహకారాలు సహకారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, రాష్ట్ర అగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు ఏప్రిల్ ఏడు తేదీ రో- సోమవారం రోజు నసుర్లాబాద్, బీర్కూర్, బాన్సువాడ మండల పరిధిలోని కొన్ని గ్రామాల్లో కల్తీ కల్లు తాగి అస్వస్థకి గురై బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించిన పోచారం గారు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాన్సువాడ సబ్ కలెక్టర్ శ్రీమతి కిరణ్మయి గారు, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీమతి విజయలక్ష్మి గారు, ఉమ్మడి బీర్కూర్ మండల మార్కెట్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి దుర్గం శ్యామల గారు, బాన్సువాడ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు ఎక్సైజ్, రెవెన్యూ, పోలీసులు అధికారులు మరియు మీడియా సమావేశంలో పోచారం గారు మాట్లాడుతూ, నసుర్లాబాద్, బీర్కూర్, బాన్సువాడ మండల పరిధిలోని కొన్ని గ్రామాల్లో నిన్న కల్తీ కల్లు తాగి అస్వస్థతకి గురయ్యారు. వారిని ఎక్సైజ్, రెవెన్యూ, పోలీసులు అధికారులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు సహకారంతో బాన్సువాడలోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీమతి విజయలక్ష్మి గారు మరియు సిబ్బంది వెంటనే స్పందించి మెరుగైన వైద్యం అందించారు. అస్వస్థతకు గురైన దాదాపు అరవై మందికి ఎవరికి ప్రాణాపాయం లేదు. కొంతమంది క్షతగాత్రులను వైద్యం అవసరం నిమిత్తం నిజామాబాద్, కామారెడ్డి జిల్లా ఆసుపత్రులను తరలించారు. ఎటువంటి ఒత్తిళ్లకు లోనవ్వకుండా కల్తీ కల్లు తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులు ఆదేశించారు. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.